శ్రీదేవి కడ్ ఖడ్గమాల ఎలా చదవాలి అని అడుగుతున్నారు నాన్న అందరూ శ్రీదేవి ఖడ్గమాల కూడా ఈ లలితా విష్ణు సహస్రనామ పారాయణం పుస్తకంలో ఈ పుస్తకంలో శ్రీదేవి ఖడ్గమాల ఖచ్చితంగా చక్కగా ఉంది శ్రీదేవి ఖడ్గమాల అంటే ఏంటి ఎవరికైనా ఆరోగ్యం బాగా లేకపోతే మీరు పూజల పూజార్ల దగ్గరికి వెళ్ళి ఏనాయినా ఇలాంటి అనారోగ్యాలు మాకున్నాయి ఏంటంటే ఒక నలభై రోజులు నలభై ఒక్క రోజులు శ్రీదేవి కడ్గమాల చదివించమ్మా లేదంటే చదవండి తగ్గిపోతుంది అంటారు అంటే శ్రీదేవి అనేది ఏమిటిది మన శరీరంలో డాక్టర్స్ పరిభాషలో కన్ను పొగర ముక్కు పొర చెవులో ఉండే పొర హార్ట్లో ఉండే పొర కంఠంలో ఉండే పొర చెస్టులో ఉండే పొర మన యూట్రస్లో ఉండే పొర మన శరీరంలో ప్రతి పార్టులో ఉండే ఇంగ్లీ డాక్టర్స్ టెక్నాలజీ లాగా పూర్వీకులు ఏం చేశారంటే బీజాక్షరాలను పెట్టి దీన్ని తయారు చేశారు అంటే ఆ బీజాక్షరాలను మనం చదువుతున్నప్పుడు శరీరం మొత్తంలో ప్రతి పార్ట్ యాక్టివేషన్ జరుగుతుంది ఎక్కడ మీకు బ్లాకేజెస్ ఉన్నా అది ఓపెన్ అయిపోతుంది అనారోగ్యాల నుంచి మనం తొందరగా బయటపడతామన్నమాట అదే పారాయణంకి ఫస్ట్ ఏం చెప్పాడైనా శ్లోకం అన్నాడు శ్లోకం చూద్దాం హ్రికరారాసనగర్భిశికాం సౌక్ కళా వివృతీ సౌవర్ణాంభరదారిణీ వరసుౌతలా వందే పుస్తకమాశమంకుశధరాం స్రద్భూషిత గౌరీం త్రిపురాం పరాత్పర కళా శ్రీచక్ర సంచారిణి అమ్మా శ్రీచక్ర సంచారిణి త్రిశక్తి రూపానివి నీవు ఈ విశ్వమంతా నిండి ఉన్న తల్లివి నీవు అమ్మ నీకు తెలివంది ఏముంది తల్లి సర్వము నీవే నాలో ఉన్నది నీవే బయట ఉన్నది నీవే నువ్వు నేను వేరు కాదు అంతా ఒకటే ఏ అనారోగ్యాలు నాకున్నాయో అనారోగ్యాలన్నీ పోయి నేను సంపూర్ణ ఆరోగ్యవంతులము అదృష్టవంతులము భాగ్యవంతులమమ్మ మేము ఆరోగ్యవంతులము అదృష్టవంతులము భాగ్యవంతులమమ్మా అని శుద్ధ శ్రీశుద్ధ శక్తిమాలా మహామంత్రస్థ ఉపస్థేంద్రియాధిష్టయ వరుణాదిత్య ఋషి దైవీ గాయత్రీ చంద సాత్క కారక భట్టారక పీఠస్థిత కామేశ్వరాంక నిలయ మహాకామేశ్వరీ శ్రీలలితపరా భట్ారికా దేవత ఐం బీజం క్లీం శక్తి సౌంకీలకం మమ ఖడ్గసిద్ధర్థే జపే వినియోగ కూడా చదవాలి ధ్యానం మళ్ళీ ఇంకో శ్లోకం చదివాము ఇప్పుడు ధ్యానం చదవాలి ప్రతి దాంట్లో కూడా ధ్యానం కంపల్సరీ ఉంటుంది తాదృశం ఖడ్గమాప్నోతి ఏన హస్తస్థితేన వై अष्टादश महाद्वीपा सम्राट भोक्ता भविष्यति आरक्ता त्रिनेत्राणां मरुणिमवदनां रत्नताटङ्करं यं हस्ताभ्यामभय भोजय सपाङ्कुशं मादन धनुस्सङ्कैर्सुरन्ति आपीनौ तुङ्गवक्षो रूहकलरुत्तानारोत्लाङ्गी ध्यायै दम्बो रूहहस्तारणिमवरसनां ईश्वरीश्वरणां लमित्यादि पंचपूजां कुर्यत् यदा ఏంటంటే ఇది చాలా స్పీడ్గా పోతుంది మీకోసం మెల్లిగా చదివినప్పుడు ఆగి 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 చదివేది కాదు ఇదనమాట తాదృశం ఖడ్గమాప్నోతి ఏన హస్తస్థితేన వై అష్టాదశ మహాద్వీప సమ్రాట్ భోక్త భవిష్యతి ఆరక్భా త్రినేత్రణిమ వదిన రత్న తాటంకరం యాం హస్త సపాంకు భుజై సపా పాషాంకుశ మదన ధనుసాంకరై స్మృతిం ఆపేనోత్తుంగక్షోరుహ కలశరు తాంగజ్వలాంగం ధాయే దంబోరు హస్తమోసనాం ఈశ్వరీశ్వరాణం లమిత్యాది పంచపూజాం కురుత్యాం యథాశక్తి మూల మంత్రం జపేత్ కరెక్ట్గా పలకడం రాకపోతే యూట్యూబ్లో పెట్టుకొని మీరు వినండి ఎందుకంటే మనం పలికే శబ్దాలను పట్టే దాని ఫలితం ఉంటుందనేది దీని రహస్యం ఓకేనమ్మా ఓం హ్రీ శ్రీం ఓం ఐం హ్రీ శ్రీం ఐం క్లీ సౌ ఈ మంత్రం రెండు ఉంటుంది ఎందుకంటే త్రిశక్తి రూపానికి మనం ఇవాళ చేస్తున్నాం కాబట్టి అంటే విశ్వంలో ఉన్నటువంటి చైతన్యానికి శక్తికి సరస్వతికి అన్ని మనలో ఉన్నటువంటి ప్రతి పాటని వీక్ చేస్తున్నాం కాబట్టి ఇదే బీజాక్షరం ఉల్టా వస్తుంది చూడండి ఓం ఐం హ్రీం శ్రీం సౌ నమత్రిపురసుందరి హృదయదేవి శిరోదేవి శిఖాదేవి కవచదేవి నేత్రదేవి అస్త్రదేవి కామెశ్వరి భగమాలి నిత్యక్లి కెరుం వహినివాసిని మహావజ్రేశ్వరి శివదూతి రితే కులసుందరి నిత్యే నీలపతాకే విజయే సర్వమంగళే జ్వాలామాలిని చిత్రే మహానిత్యే పరమేశ్వర పరమేశ్వరి మిత్రేశమీ షష్ఠీషమై ఉడ్డీషమై ఛత్రనా చర్యానాథమీ లోపాముద్రమై అగస్తమై కాస్తలతాపమయి ధర్మాచార్యమై ముక్తికేశీశ్వరమై దీపకళానాథమై విష్ణుదేవమై ప్రభాకరదేవమై తేజోదేవమై మనోజదేవమై కళ్యాణదేవమై వాసుదేవమై రత్నదేవమై శ్రీరామానందమై అణిమా సిద్ధే లఘిమా సిద్ధే గరిమాసిద్ధే మహిమా సిద్ధే ఈషిత్తు సిద్ధే వశిత్తు సిద్ధే ప్రాకామసిద్దే భుక్తిసే ఇచ్చాసిద్ధే ప్రాప్తి సిద్ధే సర్వకామసిద్ధే బ్రాహ్మి మాహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి మాహేంద్రి చాముండి మహాలక్ష్మి సర్వ సర్వసంక్షోమి సర్వ విద్రావిణి సర్వాకర్షిణి సర్వ శంకరి సర్వన్మాదిని సర్వమహాకే సర్వకేచరి సర్వీజే సర్వయోని సర్వత్రికండే త్రైలోక్యమోహన చక్రస్వామిని ప్రకటయోగిని కామాకర్షిణి బుద్ధ్యాకర్షిణి హహంకారాకర్షిణీ శబ్దాకర్షిణి స్పర్శాకర్షిణి రూపాకర్షిణి రసాకర్షిణి గంధాకర్షిణి చిత్తాకర్షిణి ధైర్యాకర్షిణి స్మృత్యాకర్షిణి నామాకర్షిణి బీజాకర్షిణి ఆత్మాకర్షిణి అమృతాకర్షిణి శరీరాకర్షిణి సర్వాశా పరిపూరకచక్రస్వామిని గుప్తయోగిని అనంగక అనంగ మేఖే అనంగ మదనే అనంగ మదనాతరే అనంగరేఖే అనంగ వేగిని అనంగాకూషే అనంగమాళిని సర్వసంక్షోపణ చక్రస్వామిని గుప్తతర యోగిని సర్వ విద్రావిని సర్వాకర్షిణి సర్వా అల్లాదిని సర్వసమ్మోహిని సర్వజృంభిణి సర్వశంకరిజిని సర్వన్మాదిని సర్వా అర్ధసాధకే సర్వసంపత్తిపూరిణి సర్వమంత్రమీ సర్వద్వంద్వక్షయకరి చక్రస్వామిని సంప్రదాయ యోగిని సంప్రదాయయోగిసిద్ధిపదే సర్వసంప్రపదేప్రియంకరి సర్వమంగళకారిని సర్వ దుఃఖ విమోచని సర్వ మృత్యు ప్రశమని సర్వ విఘ్న నివారిణి సర్వ అంగసుందరి సర్వసాగ్యదాని సాధక చక్రస్వామిని యోగిని కుళోత్ర్ణయోగిని సర్వ్ఞే సర్వక్తేశ్వర్యప్రాయిని సర్వ్ఞానమయీ సర్వ్యాధి వినాశిని సర్వాధారస్వే సర్వహరే సర్వానందమయీ సర్వరక్షాస్వరుపిణి సర్వప్సితే ఫలప్రదే సర్వరక్షాకరచక్రస్వామిని నిగర్భయోగి వశిని కామేశ్వరి మోదిని విమలే అరుణి జైనిర్వేశేరి కౌళిని రహస్య యోగిని పాణిని చాపిని పాశిని అంకుశిని మహాకాశ్వరి మహాభజ్రేశ్వరి మహాభగమాని సర్వసిద్ధిప్రదచక్రస్వామిని యోగిని శ్రీ శ్రీ చక్రస్వామిని పరాపర రహస్య యోగిని త్రిపురే త్రిపురే శ్రీ త్రిపురసుందరీ త్రిపురవాసిని త్రిపురా శ్రీత్రిపురమాలిని త్రిపురాసిద్ధే త్రిపురాంబా మహాత్రిపురసుందరీ మహామహేశ్వరీ మహారాజ్ఞే మహామహాశక్తే మహామహాగ్ఞప్తే మహాహాజ్ఞప్తే మహామహానందే మహామాస్కందే మహామహాశయే మహామహాశ్రీచక్రనగర సామ్రాజ్యే నమస్తే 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 నమ ఇలాగా మన శరీరంలో ఉన్నటువంటి అన్ని పార్టులలో ఉండే సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి నరాలు కండరాలు అన్నీ కూడా యాక్టివేషన్ జరుగుతాయి ఎప్పుడు మన శరీరము రోగం వస్తుందమ్మా అంటే మనం ప్రేమించకపోవడం మూలంగా కాబట్టి మన శరీరంలో ప్రతి పార్ట్ని నిరంతరము ప్రేమగా ఉండాలి ప్రేమించుకోవాలి చక్కటి ఆహారాన్ని తినాలి ఆ ఆహారం భగవంతుడికి నివేదన చేస్తున్నట్టుగా తినాలి ఏ ఏ రకమైన ఆహారాన్ని మనం తింటాము అలాంటి ఆలోచనలే వస్తాయి ఎప్పుడు బ్రీతి తీసుకున్నా భగవంతుడా నీకు నేను బ్రీతిని పూర్తిగా తీసుకొని పూర్తిగా వదిలినప్పుడు ఏ రోగాలు రావనేది శాస్త్రం చెబుతుంది అదే శ్వాసరహస్యము ఈ శ్రీదేవి కడ్గమాలని ఇలా చదువుకోవాలమ్మా అనారోగ్యం ఉన్నప్పుడు నలభై ఒక్క రోజులు చదువుకుంటే ఆరోగ్యం మంచిగా మనం సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటామని శాస్త్రం చెబుతుంది మీకు చెప్పారు తప్పులుంటే క్షమించండి